హాయ్ అండి. నా చెల్లెళ్ళు మీరందరూ, నా వీడియోలు చూసే వాళ్ళందరూ నా చెల్లెళ్ళు అని నేను కన్సిడర్ చేస్తూ ఉంటానండి. అయితే వీళ్ళందరూ నా మీద ఎంతో నమ్మకంతో నన్ను చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మీరందరూ నన్ను ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. దానికి నేను వీడియోలే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీరు అడిగే ప్రశ్నలు సమాధానాలు చెప్పడానికి ఒక లైన్లోనూ రెండు లైన్లలోనూ చేసేవి కాదు. ఇవి చాలా గంభీరమైన ప్రశ్నలు. అంటే ఏంటంటే ఇవి చాలా సీరియస్గా, ఇవి అటు ఇటు చేస్తే చాలా ప్రమాదం కలిగే విషయాలన్నమాట. ఎందుకంటే నేను కాంట్రవర్సీలోకి వెళ్ళకూడదు కాబట్టి ఏంటంటే జాగ్రత్త. ఎందుకంటే నాకు భక్తి భావం ఉన్నది, నేను హిందూ, హార్డ్ కోర్ హిందూని. కాకపోతే నేను చేసే పూజల విధానంలో వాళ్ళకి నచ్చకపోతే ఏదో ఒక చిన్నది పట్టుకుని మీరు అది, మీరు ఇది, మీరు అసలు హిందువులు కాదు, మీరు అసలు ముస్లింలు, మీరు క్రిస్టియన్లు అని ఏదేదో పిచ్చివాగుడు అవుతారు. కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా చెప్పాలి. మీకు సమాధానం అంటే వీడియోల ద్వారానే చెప్పగలుగుతాను. ఒక చెల్లెలు చెప్తుంది, అమ్మా నేను ఇంట్లో క్లీన్ చేయకుండా బాత్ చేసే దీపం పెట్టొచ్చా అని అడుగుతుంది. అంటే ఈ ఇల్లుని క్లీన్ చేయకుండాను నేను స్నానం చేయకుండా దీపం పెట్టచ్చా అంటే చక్కగా పెట్టచ్చు తల్లి. ఎంతమంది లక్ష మంది వచ్చి నువ్వు ఇలా చేయకూడదు అలా చేయకూడదు అంటే ఎట్లా చేయకూడదు అడగాలి. ఎందుకంటే ఆత్మ అనే దానికి ఎప్పుడు కూడాను ఒక రకమైన ఒక కులం ఉండదు, గోత్రం ఉండదు, ఒక మతం ఉండదు. ఆత్మ అనేది దేవుడు. మనలో ఉన్నది, మన శరీరంలో ఉన్నది ఆత్మ. మన శరీరంలో ఉన్నది ఆత్మ కాబట్టి దానికి శుచి శుభ్రత మైల పాడు ఏం ఉండదు. అది భగవంతుడు నిప్పుకి శుచి శుభ్రత ఎలా ఉండదో మన ఆత్మకి, మనలో ఉండే ఆత్మకి కూడా ఇదే ఉంటుందన్నమాట, ఇట్లాగే ఉంటుందన్నమాట. దానికి ఏవి అంటవు అనమాట. కాబట్టి మనము క్లీన్ చేసుకోవటం, దేవుడి రూమ్ క్లీన్ చేసుకోవటం, మందిరం క్లీన్ చేసుకోవటం, ఎందుకంటే ఆ మందిరం చూడగానే ఒక పవిత్రమైన భావం మనకు కలగాలని చక్కగా క్లీన్ చేసుకుంటాము, దీపం పెడతాము. దీపం పెట్టుకుంటే ఇంకా ఆ క్లీన్లీనెస్కి ఇంకొంచెం ఎన్హాన్స్మెంట్ అవుతుందన్నమాట, ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఆ క్లీన్లీనెస్ కావచ్చు, ఆ పవిత్రమైన భావన కావచ్చు. అంటే ఏంటంటే అక్కడ ఏదో ఒక రకమైన ఒక గొప్ప ఒక వస్తు, ఒక విషయం ఉన్నది, మనల్ని కాపాడే విషయం ఉన్నది, మనం చెప్తే వింటున్న విషయం ఏదో ఉన్నది అనేది. కాబట్టి ఏంటంటే ఆ దేవుడు ఉన్న ప్రాంతం కావచ్చు, లేకపోతే మనం కూర్చున్న ప్రాంతం కావచ్చు, ఎందుకు క్లీన్గా పెట్టుకుంటామంటే మనకి ఒక నమ్మకం కలగటానికి, మనలో ఒక పవిత్రమైన భావన కలగటానికి, మనలో ఒక రకమైన ఒక సెరెనిటీ కలగటానికి అనమాట, ఒక చక్కటి ఒక ఆధ్యాత్మికత కూడా కలగటానికి, ఇవన్నీ కలగటానికి అంటే క్లీన్గా పెట్టుకోవాలి. క్లీన్ అండ్ క్లియర్ అంటూ ఉంటా. క్లీన్ అండ్ క్లియర్ అంటే ఏంటంటే ముఖ్యమైన వస్తువులే ఉండాలి. చెత్త చెదారం అంతా కూడాను మనం పోగేసుకోకూడదు ఇంట్లో. అది ఒకటి, దాని గురించి మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితేనండి, అయితే మనసు ఏకాగ్రత కలగటానికి కావచ్చు, అందుకని నీట్గా ఉండాలి. ఇప్పుడు నేను నా ఎదురుగుండా ఏదన్నా అడ్డమైన సామాను ఎందుకంటే ఎక్కడైతే అడ్డమైంది అన్వాంటెడ్ సామాను అక్కడి మీదే అటే వెళ్తుంది నా దృష్టి. ఎందుకు వెళ్తుందంటే ఇదిగో ఇదే కారణం అనమాట. అది నన్ను డిస్ట్రాక్ట్ చేస్తున్న, నా దృష్టిని చెడగొడుతున్నది. కాబట్టి హాయిగా చక్కగా మీకు ఏకాగ్రత కలిగినంత వరకు చక్కగా హాయిగా క్లీన్గా ఉందా లేదా అనేది చూసుకోండి. ముందు మీరు శుభ్రంగా కాస్త కాళ్ళు చేతులు మొహాలు కడుక్కుని, మడులు దడులు కట్టుకోకపోయినా కాళ్ళు చేతులు మొహాలు కడుక్కుని కాస్త శుభ్రమైన ఒక కాటన్ డ్రెస్సు చక్కగా ఏదో ఒకటి కంఫర్టబుల్గా ఉన్నది చక్కగా వేసుకుని హాయిగా పూజ చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు. తర్వాత అమ్మ నాన్ వెజ్ తిన్న తర్వాత అంటే లంచ్లో బహుశా అమ్మాయి చెప్పింది ఈ ఉద్దేశం ఏమో అని అనుకుంటున్నాను నేను. నాన్ వెజ్ తిన్న తర్వాత దీపం పెట్టుకోవచ్చా అని అడుగుతుంది. అంటే ఏంటంటే లంచ్లో నాన్ వెజ్ తిన్న తర్వాత సాయంకాలం దీపం పెట్టుకోవచ్చా అనేది తనకి ఆ ఉద్దేశమేమో. అంటే ఏంటంటే అమ్మ నేనేం చెప్తానంటే నాన్ వెజ్ తిన్నావా లేదా అది భగవంతుడికి సంబంధం లేదు. లేదు మనం ఏమన్నా మత్తు పానీయాలు తాగామా అంటే ఆ మత్తు దిగేంత వరకు భగవంతుడి దగ్గరికి వెళ్ళొద్దంట. నేను చాలా బ్రాడ్ మైండెడ్గా మాట్లాడుతున్నాను, చక్కగా జాగ్రత్తగా వినండి. మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. మత్తు దిగే వరకు వెళ్ళకండి. మత్తు దిగిన తర్వాత మొహం కాళ్ళు చేతులు కడుక్కోండి, దేవుడి దగ్గరికి వెళ్ళండి, దీపం పెట్టుకోండి, ఏం కాదు. అయితేనండి అమ్మవారినే మత్తు పానీయాలు తాగినట్టుగా వర్ణిస్తారు అమ్మవారి లలితా సహస్రనామాల్లో. తర్వాత దుర్గా సప్తశతిలో ఎన్నోసార్లు అమ్మవారు రక్తం తాగినట్టుగా మనకి ఒక రకమైన వివరాలను వివరిస్తూ ఉంటారన్నమాట. అంటే ఏంటంటే దేవుడు ఏం తిన్నది ఏం తాగింది చూసావా, ఆవిడ మత్తు పానీయాలు తాగింది లేకపోతే ఆవిడ రక్తం తాగింది కాబట్టి మంచిది కాదంటే అది మంచి చెడు మనం నిర్ణయించకూడదు. అట్లాగే మనం ఏం తిన్నాము తాగామనేది అవతల ఆవిడ కూడా ఆ దేవుడు కూడాను మన నిర్ణేతగా ఉండదనమాట. కాబట్టి మనం ఏం తిన్నాము ఏం తాగాము అనేది కాదు, మనకి ఎంతవరకు గురి ఉన్నది, ఆ దేవుడి మీద ఎంతవరకు నమ్మకం ఉంది, అది ఒక్కటే. It makes a lot of things అంట అనమాట. It makes a lot of difference అంట అనమాట. కాబట్టి ఏంటంటే హాయిగా go ahead with whatever you want తల్లి. అంతేగాని నువ్వు చెయ్యాలి అనుకున్నది చేసేయాలి. దేవుడి విషయంలో ఏదైనా చెయ్యాలి, ఏదైనా దీపం వెలిగించాలి, అది చెయ్యాలి ఇది చెయ్యాలి అంటే హాయిగా చక్కగా చేసేయచ్చు. సాయంకాలం 5 గంటలైంది, ఇప్పుడు 5 గంటలైంది అనుకున్నాము, ఇప్పుడు అటు ఇటు కాకుండా ఏంటి పాడు ఇదేంటి సమయం అంటారు. లేకపోతే ఇంకోసారి అసుర సంధ్య వాళ్ళు అసుర లేదు సంధ్య లేదు పాడు లేదు, ఇవన్నీ కూడాను అడ్డమైన మాటలన్నీ మాట్లాడి మన దేవుడి నుంచి మనల్ని చాలా దూరంగా పెట్టేసేసారు అంటాను. పైగా ఇంకోటి, నేను అక్షంతలు వేయనండి, నేను పూలు వేయనండి, నేను ఏం చేయనంటే ఏం చేయొద్దు తల్లి, ఏం చేయొద్దు. దేవుడు అడ్డమైన సామాను దేవుడు కనిపించినవన్నీ, నా శంఖం కనిపించిందని అక్కడ కొనుక్కొచ్చి, అక్కడ ఏదో చిన్న ఇంత ఇంత చిన్న విగ్రహం దొరికింది కనిపించిందని అది కొనుక్కొచ్చి, ఇంకోటి కొనుక్కొచ్చి, ఇంకోటి చెత్త చెదారం అవన్నీ దేవుడి దగ్గర పెట్టద్దు అసలు. ఒక మెయిన్గా ఒక విగ్రహం పెట్టుకోండి చక్కగాను, 2-3 ఫోటోలు పెట్టుకోండి అంతేను. అవన్నీ పెట్టడానికి ఒక చక్కగా పరిచి ఒక చక్కటి ఒక తెల్లటి గుడ్డో లేకపోతే ఒక మక్కుమల గుడ్డో ఒక రెడ్ దేవదో ఒకటి చమ్కీల గుడ్డో ఏదో చక్కగా పెట్టేసేసి చక్కగా మీ ఇష్టం అనమాట. చక్కగా దీపారాధన కుంది పెట్టండి. ఆ దీపారాధన కుంది పెట్టినప్పుడు ఏం చేస్తుంది, ఏమవుతుందంటే ఆ నూనె కారిపోతూ ఆ గుడ్డలకు అంటుకుతుంది. అందుకని ఆ దీపారాధన కుంది ఒక ప్లేట్లో పెట్టండి, అందంగా ఉంటుంది, కనిపిస్తుంది చక్కగా. ప్రజెంటేషన్ కూడా చాలా బాగుండాలన్నమాట, మనం చేసే ప్రజెంటేషన్ కూడా. కాబట్టి ఏంటంటే అది అట్లా చేయండి. తర్వాత చెత్త చెదారాన్ని చిన్న చిత్తగా వస్తువులు ఏవి కొనొద్దు, అసలు అక్కడ పెట్టద్దు, అంతే, అంతకంటే ఏం లేదు. అయితే పూజలు పునస్కారాలు దేవుళ్ళు అంటే ఇప్పుడు కొంచెం అక్షంతలు వేయకపోయినా పర్వాలేదు, అక్షంతలు వేయాలి అనేది రూల్ ఏమీ లేదు, పువ్వులు కూడా వేయాలని రూల్ లేదు, ఏది వేయక్కర్లేదు. ఏదో చెప్తాను, ఛత్రం సమర్పయామి, చామరం వేచామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావ్యామి అంటాం. అంటే ఛత్రం సమర్పయామి అని నీళ్లు పోస్తూ ఉంటాం అనమాట. ఉద్ధరణితో ఇట్లా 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 హరివాణంలో పోస్తాం. అంటే ఏంటంటే ఆ నీళ్ళు ఇట్లా వదిలినప్పుడు ఇదిగో ఇది నీకు ఛత్రము, ఇదిగో ఇది నీకు గొడుగు ఇచ్చాను, ఛత్రం సమర్పయామి. చామరం అంటే వింజామరం అనమాట, విసిరికర్రతో విసురుతున్నాను, ఇది కూడా నువ్వే అనుకో, ఇంకోటి ఇట్లా అనుకుంటాం అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో అక్షంతలు ఇవి అనుకో, ఇవి అది అనుకో, ఇది అనుకో అని దేవుడికి అన్నీ అనుకుని దేవుడు అనేది అల్ప సంతోషి. ఆ దేవుడికి నాకు ఇది చెయ్యాలి, నాకు కొబ్బరికాయలు కొట్టాలి, నా హుండీలో డబ్బులు వేయాలని దేవుడు చెప్పదండి. ఇవన్నీ మనం అరేంజ్, మనం ఏర్పాటు చేసుకున్న ఈ నమ్మకాలకు తాలూకు నమ్మకాలను ఏం చేసామంటే మనం లోపల వ్యాపార సంబంధమైన విషయాలకు వెళ్ళామన్నమాట. కాబట్టి ఏంటంటే హాయిగా నాన్ వెజ్ తిన్నా దీపం పెట్టుకోండి, నాన్ వెజ్ తినకపోయినాను ఇల్లు క్లీన్ చేశారా లేదా అనేది సమస్య కాదు. దేవుడు మీకు కుదిరినప్పుడు మీ మనసు దేవుడి కోసం తహతహలాడినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళండి, తలుపులు బిగించేసి కూర్చోండి, మిమ్మల్ని ఎవరు కూడా డిస్టర్బ్ చేయకూడదు. ముఖ్యంగా ఫోన్ అవతల పడేయండి, ఇంతే, ఇంతకంటే రూల్స్ ఏం లేదు. కాబట్టి ఏంటంటే మీరు నన్ను అడిగిన ప్రశ్న చాలా అడిగారు, చక్కగా నా మీద ఎంతో నమ్మకంగా అడిగారు. బంగారు తల్లులారా అడుగుతూ ఉండండి, నేను చక్కగా చెప్తాను, నేను చాలా వివరంగా చెప్తాను. నేనైతే మాత్రము డెడికేటెడ్గా నేను నా జీవితాన్ని మీకే వీటికే అంకితం చేసేస్తున్నానని చెప్తాను. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.